హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సంక్రాంతి పండుగ ఇంత కష్టంగా ఇంత ఘోరంగా ఉంటుందని మేమైతే అనుకోలేదు.
అన్న లేకుండా ఈ పండుగ చేసుకోవడానికి అయితే అసలు మనసు ఒప్పుతనే ఒప్పుతలేదు. తాగు.
వద్దు నాకు, నిజంగానే వద్దు.
డ్రామాలు కొట్టకుండా తాగు. ఏం తాగదు, ఏం తినదు. ఏడికి పోయినాడు, ఏడికి పోయినాడు, ఆడికి పోయినాడా, పైకి పోయినాడా, రిప్పు గిప్పు అని మా దగ్గర లేడు, మాకు దూరంగా ఉన్నాడు, మాకు బాధ అవుతుందని చెప్పినాము.
వద్దు నాకు.
మేము ఏదైనా కూడా మీతోటి షేర్ చేసుకుంటాం కాబట్టి చెప్పినాము. అనడం కూడా అంటున్నారు, బ్యాడ్ కామెంట్లకు మీరు తావిస్తున్నారు, మీరు ఇట్లా చెప్పకపోతే బ్యాడ్ కామెంట్లు ఖచ్చితంగా పెడతారంటే బ్యాడ్ కామెంట్లు పెట్టడానికి రెడీగా ఉన్నారు కాబట్టి అట్లా చేస్తున్నారు.
బతికున్న మనిషిని చనిపోయినట్టు సృష్టిస్తున్నారు.
రిప్పు పోయినాడా గీనాడా, ఎప్పుడు పోయినాడు, వాడిని వదిలేయండి, వాడిని వదిలేసి మీరు నీ పెళ్ళాం నువ్వు నీ పిల్లలతో సంతోషంగా ఉండండి, ఇక రేపు మాకు బిడ్డ పుడుతుంది, వానితో ఎందుకు ఇవన్నీ పెడతారా? మాకు దిక్కు ఫోన్లు కలవక ఎవరికి ఫోన్ చేసినా ఏం సమాధానం రాక మా పానాలు మాకు పోతున్నాయి. మేము ఏదైనా మీకు ఏడుచుకుంటూనే చెప్తాం. బాధ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏడుపు వస్తుంది. ఏడుపొద్దు ఏడుపొద్దు అనుకుంటాను కానీ మాట్లాడుతుంటే ఏడుపు వస్తూనే ఉన్నది. ఏడ్చుకుంటే చెప్తున్నావు ఆస్కార్ అవార్డు వస్తుంది, నువ్వు అట్లా యాక్షన్ చేసుకోపో, ఇట్లా యాక్షన్లు చేసుకోపో, వీస్ కోసం చేస్తున్నావు, డబ్బుల కోసం చేస్తున్నావు అంటే డబ్బులు అడిగితే మాకు ఇచ్చేటోళ్ళు దండిగా మంది ఉన్నారు. అన్నకి ఏమైందో అన్నకి ఏమైందో రిప్లై ఇవ్వండి అంటే మాకు నిజంగా ఆ వీడియోలో చెప్పడానికే లేదు. మాకు ఏడుపు ఎట్లా వస్తుందంటే అట్లా తన్నుకుంటూ వస్తుంది. మేము ఇట్లాంటి సంక్రాంతి మాత్రం ఇట్లా జరుపుకుంటామని మాత్రం కల్లో కూడా అనుకోలేదు. ఇంట్లో వంట లేదు, ఏం లేదు. ఆ పాప కోసమే నేను ఏదన్నా ఒకటి చేసి పెడతాను, కాకపోతే ఆమె మాత్రం తినడమే తింటలేదు. ఇంత ఘోరంగా ఉంది మా బతుకైతే. మరి ఇంత దౌర్భాగ్యం ఉంటుందని మేము అస్సలు అనుకోలేదు. ఇట్లాంటి సంక్రాంతి మాత్రం ఇంకా జన్మలో రాకూడదని అనుకుంటున్నాం. ఏమైంది ఏమైందంటే మాకు తెలిస్తే కదా, ఫోన్లు చేస్తే ఒక ఫోన్ కలవదు, ఏడికి ఏం ఇన్ఫర్మేషన్ లేదు.
మా మామ మా దగ్గర లేడు అంతే, కానీ చనిపోయినాడు అది ఇది అని కామెంట్లలో అట్లా పెడుతున్నారు.
అట్లా అంత బ్యాడ్ కామెంట్లు పెడతారు, రిప్ అని పెడుతున్నారు. నేను ప్రతి ఒక్క మెసేజ్ కూడా తీసేస్తాను అంత ఘోరమైన కామెంట్లు పెడతా అంటే.
మీరు అట్లా పెట్టే ముందు ఆలోచించుకోవాలి కదా, ఇంట్లో ఉన్న మనిషి ఎక్కడికి వెళ్తాడు అని మాకు ఉంటుంది కొంచెం బాధ.
ఉన్నట్టుండి లేకపోతే నేనేమన్నా అన్నామని మేము ఇద్దరం గొడవ పడుకుంటున్నాం. ఎందుకంటే నువ్వేమన్నా అన్నావేమో నువ్వేమన్నా అన్నావేమో అని. పెళ్ళైన తర్వాత చాలా కామెంట్లు కూడా చాలా డిస్కషన్ కూడా అయింది, చాలా మంది అనడం కూడా జరిగింది. వాడికి పెళ్ళాం వచ్చింది కాబట్టి నిన్ను పక్కన పెట్టేస్తాడు, నిన్ను దగ్గర రానియ్యడు, ఇట్లాంటి ఎన్నో వచ్చినాయి. కాబట్టి ఏమన్నా మనసులో పెట్టుకున్నాడా, ఏమన్నా ఇబ్బంది అయిందా, ఫోన్ లేదు ఏం లేదు, ఎప్పుడు చూడు స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఇప్పుడుండే బాధలో మేముంటే మరి కామెంట్లలో అవి చూస్తే ఇంకా
ఏడవకు, ఎందుకు ఏడతావు?
ఏడ్సొద్దని చెప్పినా నీకు. ఇది కూడా ఏడితే ఇది కూడా డ్రామా అంటారులే, మన ఏడుపు అంతా డ్రామానేలే. ఎట్లా అంటే అవతల వ్యక్తి ఎట్లున్నారు, ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ఏమో, పోయే ప్రాణాన్ని నిలబెట్టేటట్టు ఉండాలి. అరే ఇట్లా అయింది మేము ఏం చెప్పుకోలేమని మేము వీడియో చేసి పెడితే ఉన్న ప్రాణం అంటే ఒకవేళ 90% ప్రాణం ఉంటే ఆ 90% ప్రాణం కూడా పోతుంది ఈజీగా. ఇప్పుడు కూడా నా కళ్ళల్లో ఇట్లా దుఃఖం ఉంది, కానీ ఇప్పుడు కానీ ఏడుస్తే మళ్ళా డ్రామా చేస్తున్నారు, మళ్ళా కెమెరా ముందర ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని అంటారని నేను ఏడవకుండా ఉన్నా. నువ్వు ఏడ్సాకు. అన్న ఏడికి పోయినాడు ఏడికి పోయినాడు అని అందరూ అడుగుతున్నారు. అడిగిన వాళ్ళందరికైతే కృతజ్ఞతలు. నేను మాత్రం ఎవరికి రిప్లై ఇవ్వకుండా ఏదో డ్రామా చేసినట్టుగా సాగదీయడానికి ఇంకొక 50 వీడియోలు చేస్తాడు, ఇంకొక 10 వీడియోలు చేస్తాడు, ఇట్లే చేస్తాడు ఇట్లే చేస్తాడు, వీస్ కోసం చేస్తాడంటే వీస్ ఎన్ని రాలేదు, మిలియన్స్లలో వీస్ వచ్చినాయి. అప్పుడు చేసినామా? బాధ వచ్చినప్పుడే కదా చేసేది. ఒకరోజు నవ్వు వీడియో అంటారు, ఒకరోజు ఏడుపు వీడియో అంటారు. ఏం కష్టం ఉన్నప్పుడు కష్టం వీడియో పెడుతున్నాం, సంతోషం ఉన్నప్పుడు సంతోషం వీడియో పెడుతున్నాం. ఫస్ట్ టైం సంతోషపడుతున్నా, ఎందుకనంటే కామెంట్లు ఆఫ్ చేసినప్పుడు కొద్దిగా బాధ ఉండింది. నిన్న కూడా కొంచెం కామెంట్లు ఆన్ చేద్దామా, మంచిగా మాకు శ్రేయస్ కోరే వాళ్ళు ఎంతోమంది ఉన్నారని. కాకపోతే కామెంట్లు పెట్టకపోయినా కూడా కమ్యూనిటీ పోస్టుల కింద పెడుతున్నారు. ఎంత ఘోరంగా పెడుతున్నారంటే అబ్బా చచ్చిపోయినాడని పెడుతున్నారు, చచ్చినాడని పెడుతున్నారు, పోయినాడని పెడుతున్నారు. ఎంత ఘోరంగా పెడుతున్నారు కామెంట్లు. తిండి లేదు, ఏం లేదు, మా ఎతుకులాట, మా తిరగడం, ఏడున్నాడు ఏందని మా బాధ మాకు తెలుసు, ఎవరికి తెలుసు. ఇప్పుడు కూడా ఏడితే ఏడ్చినారని అంటారని నేను సైలెంట్గా ఉంటాను. కాకపోతే చెప్పే వాళ్ళకి చెప్పాలి కాబట్టి ఏడున్నాడో ఏమో వచ్చిన తర్వాత అయితే ఖచ్చితంగా అందరికి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తే. ఇది పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది. మాకు ఎవరైనా ఉన్నారా? మా అన్ననే ఉన్నాడు, ఉంటే ఉంటాం, లేకపోతే పోతే పోతాం, అంతే. సచ్చినాడు గిచ్చినాడు అని కామెంట్లు పెడితే ఇట్లా ఎంత బాధ ఉంటుంది. ఏమన్నా అంటే ఏడ్చకండి ఏడ్చకుండా చెప్పండి అని అంటే ఏం ఏడుపు ఏమొస్తుంది? ముగ్గురం ఉండేటోళ్ళం ఇద్దరం ఇంట్లో ఉండేసరికి మాకే దిక్కు తోచకుండా మేము అంత ఘోరంగా ఉన్నాం ఇంట్లో. అంతే, అట్లే ఉంది పరిస్థితి అంతా అట్లనే ఉంది. ఇప్పుడు మేము వీడియో చేసి పెట్టేదైతే మా వాళ్ళ కోసం, మమ్మల్ని ఇన్ని రోజుల నుంచి ఫస్ట్ నుంచి కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళ కోసం, ఏమైంది ఏమైంది అనే వాళ్ళ కోసం. మాకు ఇంకా తెలియలేదు కాబట్టి మేమే ఏం రిప్లై ఇవ్వలేకపోతున్నాము. మాకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ముందే నేను వీడియో చేసి పెడతాను. రేపటి రోజున అన్న వస్తాడు, రేపటి వీడియోలో మళ్ళీ కనిపిస్తాడు, ఈ వీడియోలో చెప్తే రేపటి వీడియోలో మళ్ళీ అన్న కనబడని చెప్తున్నారు. ఎంత ఘోరమా మరి. పోయే పానాన్ని కాపాడేటట్టు లేరు, పోయే పానాన్ని మొత్తం తోసుడే, గంగలోకి దోసుడే. తాగు. మధ్యాహ్నం 3 అవుతుంది. ఇక నేనేం చెప్పలే. పొద్దున 2 ఇడ్లీలు తిన్నది అంతే. మనోళ్ళకి ఏమన్నా అయిందో ఏడున్నారు ఏందో తెలియకపోతే మనకు ఒక ముద్దగాని లోపలికి పోదు కదా.
ఏడ్చి బాధ పెట్టొద్దంటే అప్పుడు బాధతోటి వీడియో చేసినాము, ఇప్పుడు ఖచ్చితంగా ఏడిపించినారనే వీడియో చేస్తాను. ఏమన్నా గొడవ అయిందంటే ఏమో మాట మాట చిన్నగా అనుకుంటాం, కానీ ఆ మాట కట్ అయిపోయినాడని నేను అనుకుంటలేను. మరి నాకు కూడా విషయం తెలవాలంటే అన్న రావాలి కదా. ఇక దీనికి కూడా ఎన్ని పెడతారు, అన్న వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 100 వీడియోలు చేస్తారు, 200 వీడియోలు చేస్తారని. ఒక టీవీ ఆర్టిస్ట్ అయినా ఒక సినిమా ఆర్టిస్ట్ అయినా ఇట్లా బాధగా ఎవరన్నా వీడియో పెడితే ఎవరన్నా బ్యాడ్ కామెంట్లు పెడతారా?
ఎందుకు పెడతారు?
పెట్టరు, వాళ్ళకి పెట్టరు. ఎందుకు? వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, అంత మంచిగా ఉంటుంది, మంచి హోదాలో ఉంటారు కాబట్టి, వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళకి పెట్టరు. మాలాంటి కూల్ చేసుకునేటోళ్ళకి ఎన్ని కామెంట్లు అంటే అన్ని పెడతారు. ఆడ మనిషి ఉందా చూడరు, మగ మనిషి ఉందా చూడరు, ఎన్ని బ్యాడ్ కామెంట్లు అన్నా పెడతారు. ఎందుకంటే మేము దిక్కులేని వాళ్ళం, మాకెవరు దిక్కులేరు కాబట్టి, మాకెవరు అడిగేటోళ్ళు లేరు కాబట్టి మేము గిట్లనే కెమెరా ముందరనే ఏడ్చుకోవాలా. సచిన అన్న కూడా నలుగురు రారు మాకు, చంపేసినారు మొత్తం మీద. పోతే బయట ప్రాణమే పోతుంది కదా, రిప్ అని పెడితే ఆడికి అయిపోతుంది కదా, అంతే. రిప్ అని పెడితే ఏముంది, ఏం లేదు, శ్రద్ధాంజలి ఘటించాలి అంతేనా? మరి శ్రద్ధాంజలి ఘటించకాడికి ఇంకిద్దరు ఉంటారు, వాళ్ళకు కూడా ఘటిస్తే ఆడికి సరిపోతుంది. ఇప్పుడు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు కూడా మాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసే వాళ్ళు కాదు, మాకు తెలుసు. మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎట్లా పెడతారో కామెంట్లలో పోయి ఒకసారి కామెంట్లు చూసుకోండి, బాధపడకండి, అసలు విషయం చెప్పండి అంటున్నారు వాళ్ళు, అంతే. మీ ముఖాలు చూస్తే దరిద్రము, మీ ముఖాలే పొద్దున్నే వస్తానంటే నేను వచ్చి మీ ఫోన్లో ఏం నా ముఖం చూడను నేను అంటున్నానా? మా దరిద్రం ముఖం మీరే అదృష్టవంతుల ముఖమే చూడండి. పెద్ద పెద్దలు గొప్ప గొప్ప వాళ్ళు ఉంటే వాళ్ళే అదృష్టవంతుల ముఖాలు, మా దరిద్రం ముఖాలే. ఎందుకంటే మేము కుప్ప చెత్తల కాబట్టి మా దరిద్రం ముఖాలే. అందుకే మాకు రిప్ అని పెడతాను, మా దరిద్రం ముఖాలు కాబట్టి మాకు రిప్ అని పెడతాను. చెప్పకముందుకే వాళ్ళైతే వేస్తారు కదా, రిప్ అంటే వాడి పాపన వాడు పోతాడులే, రిప్ అని అయితే శ్రద్ధాంజలి ఘటిస్తారు ఆడికి అయిపోతుందని. మేము చెప్పని ముందుకే ఎన్ని బ్యాడ్ కామెంట్లు అంటే అన్ని బ్యాడ్ కామెంట్లు పెడతారు. మళ్ళీ బ్యాడ్ కామెంట్ల గురించి కూడా మీరు మళ్ళీ ఓవర్ యాక్షన్ చేస్తారు, కామెంట్స్ ఆఫ్ చేస్తారంటే కామెంట్స్ ఆఫ్ చేసినా కూడా ఏదో ఒక విధంగానైతే కమ్యూనిటీలో పెట్టి మమ్మల్ని బాధనైతే పెడుతున్నారు కదా, ఏదో ఒక విధంగా కమ్యూనిటీలో పెడతానే ఉన్నారు కదా బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు అయితే.